ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం.
ఇంకో కవర్ ఏది తీసుకురాపో, ఆర్ఎస్ కవర్ అను.
పెద్ద డాడీ వస్తుందా?
ఆగు నాన్న, దా కూర్చుందిరా దా.
ఆన్ చేస్తావా?
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఇప్పుడైతే మేము బయటకు వెళ్ళేసి వచ్చి దీవెనకు ఒక డ్రెస్ తీసుకున్నాము. అది డ్రెస్ వాళ్ళు చూపిస్తారు. సో అలాగే నేను మా అన్నకి మా రేణుకి ఒక డ్రెస్ తీసుకున్నాను అనమాట. అవి ఒకసారి చూపిస్తాము, ఎలా ఉన్నాయో చెప్పండి.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నామండి. నాకైతే చేత కావట్లేదు, నేనైతే షాపింగ్ అయితే వెళ్ళలేదు. వీళ్ళు ఇప్పుడే వచ్చేసి షాపింగ్ అయితే వెళ్ళారు, నేను ఇక్కడ ఉన్నాను అనమాట.
సో ఫస్ట్ ఇది అనంత్ ఫ్రాక్, చాలా చాలా మెత్తగా హాయిగా అనిపించింది.
కొంచెం జరుగురా చిన్ను, నువ్వు డ్రెస్ అవ్వపడట్లే.
జరుగు.
జరగవా? క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంది, ఏ సూపర్ ఉంది. అనంత్ ఫ్రాక్
సో ఇదంతా ఇలా వచ్చింది,
చూపిస్తున్నా, శ్రీను కింద నుండి.
ఆ,
ఇదిగో ఇలా వస్తుంది.
క్లాత్ బాగుంది. ఇలాంటివి అయితే అనంత్ నచ్చినవి.
ఇదిగోండి, కనిపిస్తుందా శ్రీనివాస్? దగ్గర చూసి ఇలా ఉంది. దానికి పాయింట్ కూడా ఇచ్చారు, పాయింట్ కూడా చాలా బాగుంది.
ఫ్రాక్ లాగా వేసుకోవచ్చు మనం, నార్మల్గా వేసుకోవచ్చు, బాగుంది.
ఓకే, స్క్రీన్ షాట్ తీస్తున్నావా?
స్క్రీన్ షాట్ తీసావా శ్రీను? ఇటు చూడు శ్రీను, మా శ్రీను
అటు చూడు, కెమెరాకి వెళ్ళి చూడు.
తీసాను.
సో పెట్టు.
బాగుంది.
ఓకే, ఇంకో తీసుకున్నామా దానికి రెండు తీసుకున్నాము. తనకి ఎక్కువ డ్రెస్సులు తీసుకోలేదు మొన్న నేను, అందుకని మా నాన్న కొంచెం వెస్ట్రన్ ఇష్టపడుతుంది బాగా. దీనికి హ్యాండ్స్ కూడా వచ్చే వేసుకోవచ్చు. ఇది పైది అండ్
మొన్న మేము వెళ్ళినప్పుడు అనంత్ సైజ్ లేవు అక్కడ షాప్కి వెళ్ళినప్పుడు.
ఇదిగోండి, ఇది పాయింట్ ఇలాగా
అనంత్ తీసుకోలేదు, యోధాకి నాకే తీసుకున్నాం మొన్న డ్రెస్సులు.
ఈ లోపల నుంచి ఇలా వచ్చింది.
ఓ ఇలా కొత్త మోడల్.
ఒకసారి ఇలా వస్తుంది అన్నమాట పాయింట్తో.
ఇది ఓపెనింగ్ ఇలా ఉంటుంది,
ఇక్కడ ఇక్కడ వరకు మంచిగా ఉంటుంది. అండ్ చున్నీ చున్నీ ఇలా వస్తుంది కదా గొంతుకి ఇలాగా.
చూడటానికి మిడ్డీ లాగా ఉంటుంది, చుడీదార్ లాగా ఉంటుంది.
ఓకే, అలా మడత పెట్టేసి నచ్చితే స్క్రీన్ షాట్ బాగుందా? కరెక్ట్ హడావుడిగా చూపిస్తాను అనుకోకండి, రెడీ అవ్వాలి అనండి లోపల. అనంద్ రెడీ అవుద్దాం, రెడీ అయ్యి వచ్చింది, ఇంకా రెడీ వచ్చిందిగా, మంచి మడత పెట్టి పెట్టలే. సో అలాగే మా రేణుకి తీసుకున్నాను. ఓ ఇంకా మా అన్నని ఉన్నాయి మర్చిపోయా.
ఏ జీన్స్ జీన్స్ ఫ్రాక్
ఇక్కడే ఒకటి క్లాత్ అయితే ఎంత అంటే జీన్స్ అని గట్టిగా లేదు, మెత్తటి క్లాత్ అనమాట, మెత్తటి Jeans cloth.
బాగుంది.
Okay, బాగుందా?
అనంత్ కుచ్చుకోవద్దు, ఫ్రీగా మెత్తగా ఉండాలి.
ఫ్రీగా ఉండాలని తీసుకున్నాను. అండ్ ఇంకోటి చాలా స్టైల్గా చాలా బాగుంది, ఇది చూడండి.
బాగుంది.
కోట్ లాగా వచ్చేసి కోటు ఇలా వస్తుంది. వెనక వచ్చేసి ఇలా పూలతో వస్తుంది.
బాగుంది కదా. సో అదనమాట. మా అనంత్ చూసుకోలేదు ఇంకా. అనంత్ అనంత్ ఇది
దీవెన దీవెన రెడీ చేసి
ఇప్పుడు మా కోడలికి
బాగుంది.
మా కోడలికి అయితే పిచ్చి పిచ్చి హ్యాండ్స్ పెడుతున్నా వేసుకోదు, మెత్తగా ఉండాలి,
సేమ్ మా రేణుకు కూడా కుచ్చుకోవద్దు, మెత్తగా ఉండాలి, ఫ్రీగా ఉండాలి.
మంచి క్లాత్. బాగుందా
బాగుంది. లాంగ్ ఫ్రాక్
పిలుస్తున్నాడు
రేణు? ఇగో ఈ డ్రెస్ వేసుకో.
నీకు లాంగ్ ఫ్రాక్ తెచ్చింది మామ, చూద్దురా ఎలా ఉంది ఒకసారి.
నీకు కూడా ఇచ్చి.
ఇట్రా, లైక్ it.
అరే నాకు చెప్పట్లేదు.
అగో అగో.
మమ్మీ ఉందా లోపల?
మనకేనా
ఇది వేసుకో పోలో.
అగో అది నీకు.
అలా ఇది కూడా నీకే జీన్స్ది. నీకు మొన్నదే మొన్న నీకు తేలేదు కానీ మేము బయటకు వెళ్ళాము.
అక్క ఇది బాగుందా?
అమ్మ ఇప్పుడు ఇది వేసుకుంటా నేను.
ఓ దీనికి కోటు కూడా వచ్చిందా?
అగో అది.
నేనే జరగండి.
ఇగో ఇంకోటి ఉంది అనంద్.
ఆడ ఇంకోటి కూడా ఉంది.
అనంద్ ఇగో ఇది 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 ఇది.
సో ఇదన్నమాట. మీకు ఈ వీడియో అరే ఎలా ఉన్నాయి చెప్పు ఫస్ట్.
బాగున్నాయి, నేను చూసా.
చూడనే చూడలేదు. మమ్మీ బాగుంది అక్క, బాగుందా అక్క? గిఫ్ట్ మంచిగా
ఆగన నిన్న నిన్న నాన్న
ఇగో ఎల్లోది కూడా నీకు, ఎల్లోది.
చూడు క్లాత్
ఇది ఇది బాగుంది, ఇది కూడా వేసుకుంటావా?
బాగుంది కదా.
ఇది వేసుకో.
అగో ఎల్లో.
రేణుక ఆలోచించి తేవాలండి, ఎట్లా పడితే అట్లా వేసుకోదు, చాలా మెచ్చదు తొందరగా.
ఎల్లో ఎల్లో ఇట్లా ఫ్రాక్ ఇదే వేసుకునే ఫ్రాక్ లాగా సేమ్ ఉంటుంది ఫ్రాక్.
ఇదైతే నాకు హ్యాండ్ మేడ్, కుచ్చుకోవట్లేదు, చెయ్యి పెట్టి మరి చూసా.
మారాను మోడల్స్ వేసుకొని వద్దాం.
మమ్మీ బాగుందా?
నేను వేసుకుంటాను.
పైకి వెళ్ళి రీల్స్
వేసుకోమన్నావు ఇప్పుడు నన్ను.
ఎందుకు thanks. ఇలా కొంచెం ఇలా కొంచెం
Thanks అన్నయ్య.
అన్నయ్య.
అన్నయ్య రాఖీ కడతా నీకు.
లోపల
వద్దక్క, నా పోటీకి రాకక్క నువ్వు.
ఇది కూడా నాకేనా?
ఇది కూడా నీకేనా?
అది కూడా నీకే మమ్మీ, మొన్న తెచ్చినప్పుడు నీకు ఆ రోజు లేవు అక్కడ, నేను యోధ తీసుకున్న రోజు.
ఇది పాయింట్ ఇలా వస్తుంది.
ఇది ఎప్పుడో అప్పుడు వేసుకుంటలే. సేమ్ అదేమది యోధకు కూడా ఉంది.
ఈ డ్రెస్ బాగుందిగా, ఈ డ్రెస్ బాగుందిగా,
Wow Deena, looking looking gorgeous.
నా ఫంక్షన్ అప్పుడు నా హెల్దీకి వేసుకుంటుంది.
ఈ డ్రెస్ బాగుంది. ఇది ఎవరిది?
అవును అనంత్
ఈ డ్రెస్ బాగుంది, ఎవరు, నీకేనా?
పైకి తీసుకెళ్ళి ఫోటోస్ అను రీల్స్ చేయించు.
Thank you.
Dress full photo కూడా.
వేసుకున్నా చూపిస్తా.